ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుస్వరూపిణ్యై శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి దుర్గాంబికాయే నమో నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం శ్రీ మేధాదక్షిణామూర్తయే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. శ్రీ దక్షిణామూర్తి వారికి అట్లాగే గురు సమానులైనటువంటి పీఠాధిపతులకి అందరికీ కూడా పాదాభివందనం చేస్తూ, పాదాలకి నమస్కారం చేస్తూ, ఆషాఢమాసంలో వచ్చేటటువంటి ఈ నెల అనగా జూలై 10వ తేదీన గురువారం రోజున గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి. ఈ రోజున చాలా విశేషమైనటువంటి శుభదినము. ఎందుకంటే అన్నిటికన్నా మానవునికి కావాల్సింది మేధస్సు, దానితో జ్ఞానము. ఈ జ్ఞానస్వరూపులైనటువంటి ఈ హయగ్రీవ వారు, అట్లాగే దక్షిణామూర్తి వారు, దత్తాత్రేయ స్వామి వారు, వీరు మాత్రమే గురువులు, సాక్షాత్తు పరమ గురువులు. కాబట్టి వీరి పరంపరగా తర్వాత మనకున్నటువంటి గురువులు చాలామంది ఉంటారు. విద్యపరంగా కావచ్చు, అనుభవపూర్వకంగా కావచ్చు, అది జ్యోతిష్య గురువులు కావచ్చు, విజ్ఞానపరమైనటువంటి సైంటిఫిక్ గురువులు కావచ్చు, లేకపోతే వ్యాపారపరమైనటువంటి గురువులు. మనకి ఆ జ్ఞానాన్ని అంటే చదువు రూపకంగా జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి ఎటువంటి గురువునైనా సరే చక్కగా ఈ యొక్క గురు పౌర్ణమి రోజున ఆరాధించగలిగితే చాలా విశేషమైనటువంటి పుణ్యము కలుగుతుంది, అఖండమైనటువంటి జ్ఞాన సిద్ధి కలుగుతుందని చెప్పి శాస్త్రవచనం. కాబట్టి అందరూ కూడా ఈ ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి జూలై 10వ తేదీన గురు పౌర్ణమి రోజున మీ మనసుకి నచ్చినటువంటి గురువులకి పాదాభివందనం చేసుకుని వారికి కాస్త వస్త్రదానం చేయొచ్చు, లేదా ఫలదానమైనా చేయవచ్చు. అన్నిటికన్నా అందరికీ ముఖ్యము తండ్రి. తండ్రే మొదటి గురువు, పరమ గురువు. కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు, తల్లిదండ్రుల దగ్గరగా ఉన్నటువంటి వారు తండ్రికి పాద నమస్కారం చేసుకుంటే అందరి గురువులు ఆయనతో సమానం అన్నమాట. కాబట్టి జీవపుత్రుడు ఆయనే జీవాన్ని ఇస్తాడు. కాబట్టి స్త్రీలైనా పురుషులైనా సరే తండ్రికి తల్లికి నమస్కారం చేసుకుని ఆ రోజున వారి ఆశీర్వచనం తీసుకున్నట్లే అందరి గురువుల యొక్క ఆశీర్వచనం మీకు లభిస్తాయి. ఆ తర్వాత దేవాలయాలకు వెళ్ళటం, ఆ దేవాలయాల్లో చక్కగా మనకి కావలసినటువంటి ఆ గురువు పరంపరలో ఉన్నటువంటి దక్షిణామూర్తి వారి గుడి కానివ్వండి, లేకపోతే దత్తాత్రేయుడి గురువు కానివ్వండి, వీళ్ళకి ఎవరికైనా నమస్కారం చేసుకోండి. వారికి సంబంధించినటువంటి శ్లోకాలు, స్తోత్రాలు ఉంటాయి, మంత్రాలు కాదు. వాటిల్ని చక్కగా ఒక 108 సార్లు కనుక జపం ఆచరించినట్లయితే శుభాన్ని కలుగజేస్తుంది. ఆ తదుపరి మరి మనము ప్రతి నెల మాసము కూడా అంతరిక్షంలో అన్ని గ్రహాలని, ముఖ్యంగా మన యొక్క భూమిని తన యొక్క ఆకర్షణ శక్తి చేత, బలము చేత తన చుట్టూ పరిభ్రమణం చేయించుకుంటూ ఉన్నటువంటి సూర్య భగవానుడి యొక్క సంక్రమణం యొక్క వేడుక. మరి మనకున్నటువంటి రెండు ఆయనాలలో ఉత్తరాయణ పుణ్యకాలంలో 6 నెలలు మన యొక్క జీవితాన్ని గడుపుతూ వచ్చాం. ఇప్పుడు కర్కాటక రాశిలోకి ఈ యొక్క సూర్య భగవానుడు సూర్యనారాయణ మూర్తి మనకి జూలై 16వ తేదీన మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో చక్కగా స్వామివారు కర్కాటక రాశిలోకి అడుగు పెడుతున్నారు. మరి ఈ కర్కాటక రాశిలోకి ఈ యొక్క సూర్యుడు సంక్రమించినటువంటి సమయాన్ని మన శాస్త్రరీత్యా కనుక గమనించినట్లయితే దీనిని దక్షిణాయన పుణ్యకాలము అంటారు. అదే మకర రాశిలో కనుక సూర్యుడు ప్రవేశించినట్లయితే అది జనవరి 16, 14 తేదీల్లో వస్తుంది. దాన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. అది ఆ దేవతా కార్యక్రమాలకి, దేవతా ప్రతిష్టలకి, గృహప్రవేశాలకి, వివాహాలకి, ఉపనయనాలకి, ముఖ్యంగా ఉపనయన సంస్కారాలకి చాలా విశేషమైనటువంటి రోజులు ఈ యొక్క ఉత్తరాయణ పుణ్యకాలము. అయితే ఈ దక్షిణాయన పుణ్యకాలంలో అటు విష్ణుమూర్తి, ఇటు పరమశివుడు ఇరువురు కూడా ధ్యాన యోగంలో ఉంటూ ఉంటారు ఒక 4 నెలల కాలము. దాన్నే మనము చాతుర్మాస్య వ్రత దీక్ష అంటారు. అంటే భూలోకంలో కొంతమంది గురువులు, మానవులు కూడా ఆ ప్రశాంతత కోసం, జీవన్ముక్తి కోసమని ఈ చాతుర్మాస్య వ్రత దీక్షను పొంది చక్కగా ఆ యొక్క విష్ణు పరంపర, శివ పరంపర దీక్షలో చక్కగా వారి యొక్క జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అది ఎవరి అభిప్రాయం, ఎవరి ఇష్టాన్ని బట్టి వారు చేసుకోవచ్చు. అయితే ఈ యొక్క కర్కాటక రాశిలోకి సూర్యుడు సంక్రమించినటువంటి ఈ సమయము అనగా ఆ జూలై 16వ తేదీన మధ్యాహ్నం పూటైంది కాబట్టి ఎవరైనా సరే ఆ మరుసటి రోజైనా సరే శ్రాద్ధ కర్మలు, లేకపోతే వారి యొక్క పెద్దవాళ్ళకి, చనిపోయినటువంటి పెద్దవాళ్ళకి ఏదైనా పితృకర్మల పరంగా చేసినటువంటి ఆ పిండ ప్రదానాలు ఇలాంటివి చేసుకోవటం వలన వారికి చక్కగా అనంతలోకాలలో విష్ణు సాన్నిధ్యము కలిగే అవకాశము, వైకుంఠ ప్రాప్తి కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ యొక్క కర్కాటక రాశిలోకి సూర్యుడు ప్రవేశించినటువంటి రోజు నుంచి 6 నెలల కాలము దక్షిణాయన పుణ్యకాలం ఉంటుంది. ఈ దక్షిణాయనంలోనే మనకి చక్కగా ఆ మానవుడు మోక్షాన్ని పొందటానికి, జ్ఞానాన్ని ఆర్జించటానికి కావలసినటువంటి అమితమైనటువంటి జ్ఞాన సంపద పూజల ద్వారా, వ్రతాల ద్వారా, హోమాల ద్వారా, ఎన్నో రకాలైనటువంటి ఆ దైవ పూజల ద్వారా చేసుకునే అదృష్టము కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి సూర్యుడు ప్రవేశించిన తర్వాత 6 నెలల కాలము కూడా చక్కగా మానవులందరూ కూడా మనకు వచ్చేటటువంటి గణపతి నవరాత్రుల దగ్గర నుంచి అన్నీ కూడా దైవానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు. ఎందుకంటే ఇక్కడ వర్షాకాలము, శీతాకాలం అనేది మానవుని యొక్క ఆరోగ్యం పైన ప్రభావం చూపిస్తుంది. కాబట్టి దైవానికి సంబంధించినటువంటి ఆరాధనలు, స్తోత్ర పారాయణలు, అర్చనలు చేయటం ద్వారా చక్కటి ఆ ఆరోగ్యము, మనప్రశాంతత, కార్యసిద్ధి కలిగి జ్ఞానానికి మోక్షానికి కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి ఈ యొక్క జూలై 16వ తేదీ నుండి ఆగస్టు 17వ తేదీ వరకు కూడా సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించే సమయంలో, ప్రవేశించిన రోజు నుంచి ఈ నెలకాలము కూడా మేషాది మీనరాశి పర్యంతం ఉన్నటువంటి ద్వాదశ రాశుల వారికి, అట్లాగే ఆ రాశుల్లో ఉన్నటువంటి నక్షత్రాలు 27 నక్షత్రాల వారికి, అవి ఈ రెండు తెలియనటువంటి నామ నక్షత్ర జాతకులకి ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నంలో ముఖ్యంగా వినేటటువంటి శ్రోతలు ఒకటి గుర్తుంచుకోవాలి. ఏదైనా సరే ప్రజెంటు ప్రస్తుత కాలంలో గోచారంలో గ్రహాలు ఆకాశంలో ఈ రాశుల్లో ఈ నక్షత్రాలలో సంచరించే సమయంలో ప్రపంచంతో పాటుగా అంతరిక్షంతో పాటుగా మానవుల మీద కూడా ఆ ప్రభావాన్ని చూపిస్తుందని మాత్రమే అర్థం చేసుకోండి. జన్మజాతకంలో ఉన్నటువంటి ఆ గ్రహాల యొక్క స్థితిగతులు, అట్లాగే దశ అంతర్దశల రీత్యా వారికి జరిగేటటువంటి ఈవెంట్స్ ప్రజెంట్ గోచారంలో గ్రహస్థితులు ఏ విధంగా నిర్ణయిస్తాయో మాత్రమే తెలియజేస్తుంది. కానీ చాలామందికి తెలియక ఈ యొక్క రాశి లేకపోతే నాది నక్షత్రము, మరి మాకు చెప్పినవి జరగట్లేదు, లేకపోతే మీరు చెప్పినట్టుగా మాకు నెగిటివ్ జరగట్లేదు, పాజిటివ్ జరుగుతోంది, పాజిటివ్ జరగట్లేదు, నెగిటివ్ జరుగుతోంది అంటున్నారు. ఇది ఎక్కడా కూడా వారికి సంబంధం ఉండదు. జస్ట్ ఆ యొక్క కిరణాలు వారి మీద పడి కొంతవరకు ప్రభావాన్ని చూపిస్తాయే తప్ప ప్రత్యేకించి మొత్తము కూడా మేము చెప్పిన విధంగానే జరుగుతుంది అని ఎక్కడా కూడా శాస్త్ర నిర్ణయం లేదు. గోచార ఫలితాలు అంటే జస్ట్ మనం జాగ్రత్త పడటానికి ఈ నెలలో ఈ గ్రహాలు ఇక్కడ ఉన్నాయి కాబట్టి పాపగ్రహాలు ఈ విధంగా పాపస్థానాలలో ఉంటే మనం దానాలో, ధర్మాదులో, జపాలు, లేకపోతే అవతల వాళ్ళకి ఏదైనా దాన ధర్మాదుల రూపంలో, లేకపోతే స్తోత్రాలు, శ్లోకాలు, పూజలు చేయించుకోవడం ద్వారా కొంత ఉపశమనం మాత్రమే లభిస్తుంది. ఇది గుర్తుంచుకొని ఈ యొక్క రాశి ఫలితాలను విని ధైర్యాన్ని తెచ్చుకొని ఏ విధంగా ఉండాలో ఆలోచించే మార్గమే ఈ యొక్క గోచార ఫలితాలు మాత్రమే. కాబట్టి మరి ఇక మేషరాశి నుంచి మీనరాశి వరకు ఏ విధంగా ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి సూర్య భగవానుడు అట్లాగే కుజుడు మనకి మారుతున్నాడు. దాదాపుగా ఒక 45 రోజులు బట్టి కుజ భగవానుడు మరి ఈ రేపు జూలై 28వ తేదీ వరకు కూడా సింహరాశిలో ఉండి 28వ తేదీ నుండి కన్యా రాశిలోకి మారుతున్నాడు ఈ కుజ భగవానుడు. అట్లాగే మనకి బుధుడు, ఈ యొక్క బుధుడు మనకి జూలై 18వ తేదీన ఉన్నటువంటి ఆశ్లేష నక్షత్రంలో ఉండి కర్కాటక రాశిలో వక్రత్వం చెందుతున్నాడు దాదాపుగా ఆగస్టు 11వ తేదీ వరకు కూడా. కాబట్టి ఆయన ఇచ్చే ఫలితాల్లో కొంత తారతమ్యం కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే ముఖ్యంగా మనకి ఉన్నటువంటి మాస ఫలితాల్లో శుక్రుడు కూడా, ఈ శుక్రుడు చక్కగా ప్రస్తుతానికి తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృషభ రాశిలో ఉంటూ ఎంతో ఆనందాన్ని పంచుతున్నాడు. ఈ నెల అంటే జూలై 26వ తేదీ నుండి ఆగస్టు 21వ తేదీ వరకు కూడా మిత్రక్షేత్రమైనటువంటి మిథున రాశిలోకి మారతాడు. కాబట్టి ఈ యొక్క 17వ తేదీ ఆగస్టు వరకు కూడా కొన్ని గ్రహాల యొక్క మార్పుల వలన కూడా ఎన్నో రకాలైనటువంటి సంస్కారాలు జరిగే అవకాశం ఉంటుంది. అవన్నీ కూడా చక్కగా తెలుసుకొని జాగ్రత్తలు వహించుదాం అని చెప్పే ఆలోచనతో మరి ఇప్పుడు మన యొక్క ద్వాదశ రాశుల యొక్క ఫలితాలని ప్రారంభం చేద్దాం. కన్యారాశి. కన్యారాశి వారికి జూలై 16వ తేదీ నుండి ఆగస్టు 17వ తేదీ వరకు కూడా వీరికి లాభంలో ఉన్నటువంటి రవి మరియు బుధుడు, అంటే ఇటు రాస్యాధిపతి, వ్యాపార కారకుడు, అట్లాగే వీరికి దశమాధిపతి అంటే కర్మస్థానాధిపతి అయినటువంటి బుధుడు, ఈ రెండు గ్రహాలు మిత్రులై చక్కగా సౌఖ్యకరమైనటువంటి లాభస్థానమైనటువంటి కర్కాటకంలో ఉండటం ద్వారా ఈ కన్యారాశి వారికి కాస్త ఒకంత చక్కటి కీర్తి ప్రతిష్టలు, చేసే వ్యాపారంలో అఖండమైనటువంటి ధనలాభాదులు కలగటానికి అవకాశాలు ఈ నెల రోజులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఏదైనా అనారోగ్యాలతో బాధపడుతున్న వారికి కూడా చక్కటి ఆరోగ్య లాభసిద్ధి కూడా కనబడుతోంది. అంటే ఏదైనా నర్వస్ సిస్టమ్ వలన ఇబ్బందులు పడుతున్న వారు, బంధువులతో కాస్తంత గొడవలు అవి పడుతున్నటువంటి వారికి ఈ రవి బుధుల వలన మంచి మేధస్సు, అట్లాగే వారికి ఉన్నటువంటి తెలివితేటలతో గృహంలో తల్లి తరపు కానీ తండ్రి తరపు కానీ ఉన్నటువంటి బంధు మేనరికం వాళ్ళతో ఏదైనా సత్సంబంధాలు తెగిపోయి ఉంటే అవి కలుపుకునే అవకాశం ఈ కన్యారాశి వారికి కనిపిస్తుంది. కాబట్టి ఇది ఉత్తమమైనటువంటి సమయం. లేకపోతే వాళ్లే వచ్చి మీతో లాభకరమైనటువంటి మాటా ముచ్చట్లు కలపటం, వ్యాపారపరమైనటువంటి లావాదేవీల విషయంలో ఆర్థికపరమైనటువంటి లాభాలు, అంటే అంతకుముందు ఏదైనా కనుక మీరు పెట్టుబడి పెట్టుంటే వాటి యందు కాస్త సంఘర్షణ జరిగే ఉంటే కనుక అవన్నీ ఒక కొలిక్కి రావటం, వ్యాపారం పైన దృష్టి, దానిపైన లాభసిద్ధి కోసం మీ మధ్య మాటలు పరంపర జరగటం, ఇవి చక్కటి ఆనందాన్ని ఉత్సాహాన్ని కలుగజేస్తాయి. దీర్ఘకాలికమైనటువంటి ఏదైనా అనారోగ్య సూచనలు ఉన్నట్లయితే అవి తగ్గుముఖం పట్టే అవకాశం కన్యారాశి వారికి కనిపిస్తోంది. అట్లాగే వ్యాపారంలో వృద్ధి గురించి ఆలోచించి ధనాన్ని ఏ విధంగా వృద్ధి చేయాలో ఆలోచిస్తారు. ఆల్రెడీ ఈ ధనపరమైనటువంటి భాగ్యపరమైనటువంటి విషయంలో ఒక నెల రోజులు బట్టి మీరు ఆనందాన్ని పొందుతూనే ఉన్నారు. 26వ తేదీ వరకు కూడా చక్కగా లాభం కలుగుతూనే ఉంటుంది. భార్యాభర్తల మధ్య ఆనందకరమైనటువంటి విందు వినోదాల విషయంలో చక్కగా దూర ప్రయాణాలు చేసి రావటం, సుఖంగా ఉండటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. అయితే శుక్రుడు ఈ నెల 26వ తేదీన 10వ రాశి అయినటువంటి ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి గురువు శత్రువుతో కలిసి ఉండడం ద్వారా కొంత కుటుంబంలో ఈ వ్యాపార లావాదేవీలు కానీ, లేకపోతే ఎవరైతే భార్య తరపు బంధువులు ఉంటారో వారితో కాస్త విభేదాలు, అంటే మాట లోపము లేకపోతే ఫోన్లలో హార్ష్గా మాట్లాడడం ద్వారా కొంత విభేదాలు కలిగే అవకాశము కన్యారాశి వారికి కనిపిస్తుంది. ఎందుకంటే కన్యారాశిలోకి ఈ నెలాఖరు 28వ తేదీ తర్వాత ఇప్పటి వరకు 12వ స్థానంలో నష్ట స్థానంలో డిసప్పాయింట్మెంట్ స్థానంలో ఉన్నటువంటి కుజుడు ఎన్నో నష్టాల్ని కలుగజేసి ఇబ్బందులు పెట్టి అటు షేర్స్ కానీ ఇటు గవర్నమెంట్ ఉద్యోగాల పరంగా కానీ ఎన్నో ఇబ్బందులు పెట్టి ఇప్పుడు సాక్షాత్తు వచ్చి జన్మరాశిలోనే వచ్చి కూర్చుంటున్నాడు ఆయన 45 రోజులు దాదాపుగా. మరి జన్మరాశిలోకి రావడం ద్వారా మరి శత్రు రోగ రుణవృద్ధి ఎక్కువ అవుతుంది. దాని ద్వారా మానసిక టెన్షన్స్ ఎక్కువ అవుతాయి. అన్నదమ్ములతో గొడవలు ఎక్కువ అవకాశం ఉంటుంది. మేనరికం వాళ్ళతో కొంత ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. రవిబుధులు చేసే న్యాయం వారు చేస్తారు, వారికన్నా మరి గొప్పవాడి కుజుడు. ఈ కుజుడు జన్మలగ్నం నుండి వీరికి హార్షబుల్ అగ్రెసివ్ మెంటాలిటీ, దాని ద్వారా ఆకస్మికంగా ఎన్నో సమస్యల్ని అంతర్గతంగా వీరి లోపల పెంచుకున్నటువంటి కసి, ఈర్ష్య, ద్వేషము, వీటి వల్లనే నష్టాలు కలుగుతాయి. ఇవి గనక మీరు పక్కకి నెట్టగలిగితే ఈ కన్యారాశి వారు, అంటే మీలో ఉన్నటువంటి కొన్ని హరిషడ్వర్గాల్ని గనక అణిచివేయగలిగితే ఇందాక మొట్టమొదటి నేను చెప్పినటువంటి ఆ రవి బుధులు యాక్టివేట్ అవుతారు, అట్లాగే గురు శుక్రుడు యాక్టివేట్ అవుతారు. మరి వాళ్ళిద్దరు అక్కడ ఉండటం వలన ఉద్యోగంలో కూడా కొన్ని మార్పులు చేర్పులు జరుగుతున్నాయండి కన్యారాశి వారికి. ఎందుకంటే గురు శుక్రులకి ఒక పొంతన కుదరదు. కాకపోతే ఆయన ధనకారకుడు, ఈయన ధనాధిపతి. కాబట్టి వీరిరువుల వలన వ్యాపారంలో వృద్ధి అయితే కనుక చాలా బాగుంటుంది, కీర్తి ప్రతిష్టలు ఆర్జిస్తారు. స్త్రీపరమైనటువంటి వారు ఎవరైనా సరే ఈ వ్యాపారంలో ఆ భాగస్వామ్యం అయ్యి వారి ద్వారా కూడా ధనం లాభించే అవకాశం ఎక్కువగా కలుగుతోంది. ధనలాభ ఒరవడైతే తగ్గదు, ఉద్ధృతి అలాగే ఉంటుంది, చక్కటి లాభం కలుగుతోంది. కాబట్టి కానీ లగ్నంలో ఉన్నటువంటి కుజుడు వలన కొంత రక్త పిత్త దోషాలు కలిగే అవకాశం ఉంటుంది. కొంత మసూచి, డయేరియా, లేకపోతే డెంగ్యూ ఇలాంటి అనారోగ్య పరిక్రమల పరిస్థితుల వలన వీరు కాస్త హాస్పిటలైజేషన్కి వెళ్ళి ధనాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. అన్నదమ్ముల యొక్క సహాయ సహకారాలు లభించకపోగా వారి వలన కన్యారాశి వారికి కొంత వీరికి కోపోద్రిక్తం ఎక్కువ అవుతుంది. వాళ్ళ వలన వారి మీద ఎప్పుడూ ఏదో ఒకటి అనటం వలన కూడా వీరు కొంత అనారోగ్య సూచనలు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అవన్నీ పక్కన పెట్టేయండి, ప్రశాంతంగా ఉండండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎక్కువ ఆరాధించండి, హనుమంతుల వారిని ఆరాధించండి. అట్లాగే మీకు ఎవరైతే శత్రువులు ఉన్నారో వారితో కనుక మీరు సవ్యంగా మాట్లాడకపోతే, హార్ష్ఫుల్గా మాట్లాడితే మీకే దెబ్బ, గుర్తుపెట్టుకోండి. కన్యా రాశి వారు అనుకూలంగా మాట్లాడండి, వారితో సంభాషణ చక్కగా చేయండి. యాక్చువల్లీ చెయ్యలేరు ఆ కుజుడు అక్కడ ఉండడం ద్వారా. మీకు మీరే సృష్టించుకోవాలి, అప్పుడు మాత్రమే అనుకూలత మీకు మీరే చేసుకోవాలి, తప్పదు. మనకి బాగాలేదంటే మనమే దాని గురించి ఆలోచించాలి. కాబట్టి మీ పరంగా నేను చెబుతున్నాను, ఆ కుజుడు యొక్క దానం చేయండి, సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయండి, ఏదైనా బాలబ్రహ్మచారికి కాస్త స్వయం పాకం తీసుకెళ్లి దేవాలయంలో ఉన్న బాలబ్రహ్మచారికి ఇవ్వండి. అది కూడా కాకపోతే మాలాంటి వాళ్ళ చేత ఆ యొక్క కుజుడి యొక్క మంత్రాన్ని పఠింపజేసి 7000 సార్లు జపం ఆచరించి హోమం చేసుకోండి, కుజగ్రహ హోమము లేదా సుబ్రహ్మణ్య పాశుపత హోమంలో పాల్గొనండి. ఇట్లా కుజుడికి కేతువుకి సంబంధించిన, ఎందుకంటే కేతువు 12లో ఉన్నాడు, ఇక్కడ కూడా కొన్ని నష్టాలు కలిగే అవకాశం ఉంటుంది సంతానపరంగా. కాబట్టి ఈ విధంగా కుజుడు వలన మాత్రమే ఈ నెలలో వీరికి కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది కుజకేతుల వలన. కాబట్టి కన్యా రాశి వారు కూడా ఈ సుబ్రహ్మణ్య పాశుపత హోమంలో పాల్గొనే అవకాశం ఉంటే ఫోన్ చేయండి నాకు. ఈ నెల 20వ తేదీన చక్కగా పీఠంలో ఆ సుబ్రహ్మణ్య పాశుపత హోమము, నవగ్రహ హోమం జరుగుతున్నాయి. మస్ట్ అండ్ షుడ్గా చేసుకునే అవకాశం స్వీకరించండి. దానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు, ఉద్యోగంలో కలిగేటటువంటి ఎన్నో అవమానాలు, ఇబ్బందులు కూడా కలిగే అవకాశాలు ముందు ముందు కనిపిస్తున్నాయి మీకు మార్పులు చేర్పులతో పాటుగా. వీటిని ఎదుర్కోవడానికి చిన్న అలాంటి అవకాశాన్ని స్వీకరించండి. అది చేయలేనటువంటి వారు దానమన్న చేయండి, సుబ్రహ్మణ్య పూజన్న చేసుకొని చక్కగా మీ యొక్క ఆర్థికాభివృద్ధిని కలుగజేసుకోండి. జాగ్రత్తగా మాట్లాడుతూ ముందుకు వెళ్ళండి. కోపాన్ని, అగ్రెసివ్నెస్ని తగ్గించుకోండి, లేదా అనారోగ్యాల బారిన పడడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఓం గం గణపతయే నమః. ఓం సాం శరవణ భవాయ నమః. పూర్వము ఒక 30 డేస్ ముందు మనం చెప్పుకున్నటువంటి కొన్ని రాసులు వారు అనగా మేషము, అట్లాగే వృషభము, కర్కాటకము, సింహము, కన్య, వృశ్చికము, మకరము, కుంభము ఈ రాసుల వారు, అట్లాగే కుజ మహర్దశ, కేతు రాహు అంతర్దశలు మహర్దశలు జరుగుతున్నవారు, కుజ నక్షత్రాలైనటువంటి మృగశిర, అట్లాగే మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్ర జాతకులు, ఆరుద్ర, స్వాతి, శతభిష రాహుగ్రహ నక్షత్ర జాతకులు, అశ్విని, మఖ, మూల కేతు నక్షత్ర జాతకులు, వీరందరికీ కూడా కుజ రాహు కేతువుల యొక్క సంయోగము సమ్మేళనం వలన కాలసర్ప యోగ దోషాలు, కుజదోషాలు, ఎన్నో వివాహ ఆటంకాలు, గర్భ విచ్ఛిన్న దోషాలు, రాహుకేతువుల యొక్క సర్పగ్రహ బాధలు తొలగిపోవటానికి మరి హైదరాబాద్లో శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో నా చేత ఆల్రెడీ జరుగుతున్నాయి ఈ గ్రహాలకి జపములు, సర్ప సూక్త జపము, అట్లాగే స్వామివారు సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనాలు కూడా అయిపోయినాయి, 6 క్షేత్ర దర్శనాలు. ఇప్పుడు ఈ నెల జూలై 20వ తేదీన కృత్తికా నక్షత్రము ఆదివారం రోజున హైదరాబాద్లో చివరగా శాంత్యర్థమై సుబ్రహ్మణ్య పాశుపత హోమం జరుగుతోంది. దీంట్లోనే గణపతి, లక్ష్మీ గణపతి, నవగ్రహ నక్షత్ర సహితముగా సర్పసూక్త మన్యసూక్త సహితంగా సుబ్రహ్మణ్య పాశుపత హోమం జరుగుతోంది. కాబట్టి ఎవరైనా ఈ ఇబ్బందులు ఎవరైతే పడుతున్నారో వారు నాకు గనక ఫోన్ చేసి సంప్రదించినట్లయితే హోమానికి చాలా తక్కువ స్వల్ప దక్షిణతో ఆ యొక్క సుబ్రహ్మణ్య అనుగ్రహాన్ని పొందే అవకాశము స్వీకరిస్తారని ఈ యొక్క మెసేజ్ చేయటం జరుగుతోంది. ఓం శరవణ భవాయ నమః.